నమస్కారం. ఈరోజు కోనసీమ ప్రాంతంలో కురిసినటువంటి భారీ అకాల వర్షాల వల్ల రైతులందరూ కూడా చాలా నష్టపోవడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు, ఇక్కడ దగ్గర దగ్గరగా ఒక 8 ఎకరాల ధాన్యం ఇది. ఇది వాళ్ళు ఇలాగ ఆరబోయడం జరిగింది నిన్న ఎండకే. ఆరబోసిన తర్వాత ఈ వేళ పోగెడదాం అనుకున్నారు, కానీ జనం లేక వాళ్ళు తండ్రి కొడుకు మాత్రమే పని చేసుకుంటున్నారు. ఇది అకాల వర్షం కుట్టు వల్ల పూర్తిగా మీకు ధాన్యం తడిచిపోవడం జరిగింది. ఈ ధాన్యం అంతా తడిసిపోయింది. ఆ కింద నుంచి కూడా వర్షం లాగేసి ధాన్యం అంతా పాడైపోతుంది, తడిసిపోయింది. ఏం చేయటానికి మార్గం లేక అప్పటికప్పుడు కొనుక్కొచ్చి బరకాలు వేయటం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో వ్యవసాయం చేయాలంటే రైతు చాలా కష్టసాధ్యం అవుతుంది. రైతుకి చాలా కష్టసాధ్యం అవుతుంది. వెళ్ళిపోకు. రైతుకి చాలా కష్టసాధ్యం అవుతుంది. అందుకనే ఇన్ని పెట్టుబడి పెట్టి దగ్గర దగ్గరగా ఎకరానికి 30,000 రూపాయలు పెట్టుబడి పెట్టి తీరా చేతికొచ్చే టయానికి ఈ అకాల వర్షం వల్ల రైతులు ఇందులో పూర్తిగా నష్టపోయారు. కొన్నేమో ఇంకా పొలాలు అయితే మీరు అలా చూస్తున్నారో పొలాలు కొయ్యలేదు, అలా చూపించు. ఆ పొలాలు కొయ్యలేని పొలాలు ఉన్నాయి. తర్వాత ఇక్కడ గడ్డి చూస్తున్నారు, ఇక్కడ గడ్డి చూస్తున్నారు. గడ్డి కూడా పోగొట్టుకోవడానికి కూడా ఎవరు మనుషులు దొరకట్లేదు. కానీ మేము అధికారులకి, ప్రజాప్రతినిధులకి.